నమస్తే, మిద్దె సాగుదారులకు శుభోదయం. Nelatalli కార్యక్రమానికి స్వాగతం. గతంలో సిటీ వాసులు ఇంటి చుట్టూ ఉల్లాసాన్ని అందించే పచ్చదనముంటే చాలని అనుకునేవారు. కానీ ఇప్పుడు రసాయన అవశేషాలు లేని ఆహారాన్ని కోరుకుంటూ ఇంటి మిద్దెలపైన పెరట్లో పండించుకొని తాజా తాజాగా వండుకొని తినడం అలవాటు చేసుకుంటున్నారు. పర్యావరణ స్పృహతో పాటు ఆరోగ్య స్పృహ తోడవడంతో సిటీ ఫార్మింగ్లో ఇప్పుడు నగరవాసులు ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. ఆ కోవకే వస్తారు హైదరాబాద్లోని సరూర్ నగర్కు చెందిన మిద్దె సాగుదారు లక్ష్మి. మరి ఇవాటి మన మిద్దె తోటల సెగ్మెంట్లో లక్ష్మి గారి సాగు అనుభవాలను తెలుసుకుందాం, పదండి. విష రసాయనాల అవశేషాలతో కూడిన కూరగాయలు, ఆకుకూరలు, పండ్లను మార్కెట్లో కొనుక్కుని తినడం కన్నా ఇంటిపైన ఉన్నంత స్థలంలోనే సేంద్రియ విధానంలో పంటలు పండిస్తూ తమ కుటుంబ ఆరోగ్యంతో పాటు పర్యావరణ రక్షణ కోసం కృషి చేస్తున్నారు హైదరాబాద్లోని సరూర్ నగర్కు చెందిన గృహిణి లక్ష్మి. మొదట పూల మొక్కలతో పెంపకాన్ని ప్రారంభించి నేడు తమ మేడను ఒక చిన్నపాటి వ్యవసాయ క్షేత్రంగా తీర్చిదిద్దుకున్నారు. ప్రారంభంలో మొక్కల పెంపకం అంటే గేలి చేసిన వారే నేడు పచ్చటి మొక్కలతో కొలువుదీరిన ఈ గృహాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. సేద్యంలో నిత్యం సమస్యలు ఎదురైనా వాటిని సవాళ్లుగా స్వీకరించి ప్రతి మొక్కతోనూ ప్రయోగం చేస్తూ మిద్దె సాగులో రాణిస్తున్నారు ఈ సాగుదారు. మొక్కలను చంటి పిల్లల్లా సాకుతూ వాటిని సంరక్షిస్తున్నారు.
నేను కూరగాయలు ఆరు రకాల ఆరు రకాల వంకాయ విత్తనాలు ఉన్నాయండి. ఆరు రకాలు ఉన్నాయి నా దగ్గర. బెండకాయ ఉంది, దొండకాయ, చెమ్మ, కాకర, నేతి బీర, గుమ్మడి. ఇప్పుడు బే బీరకాయలు పెట్టాను, సొరకాయ బీర పెట్టాను. తర్వాత పాలకూర, చుక్కకూర నిన్ననే తీసేసా. టమాటా, చెర్రీ టమాటో ఉంది. కూరగాయలు అయితే ఇంతే పెట్టానండి నేను. దొండకాయ పెట్టాను, దొండ మొక్క మొక్క. మిగతావన్నీ పండ్ల మొక్కలు ఉన్నాయి. ఆకుకూరలలో చిన్నంగాకుంది, అంజీరా, తర్వాత స్ట్రాబెర్రీ, సపోటా, మల్బరీ, తర్వాత జామ. మామిడేమో ఆకు గురించనే పెట్టా, అది మామూలు విత్తనం నుంచి వచ్చింది కనుక అది కాయదని తెలుసు, అయినా సరే ఆకు ఉపయోగపడుతుంది కదా అని పెట్టాను. దాళిమ్మ పెట్టాను. కొన్ని ఇంకా చాలా ఉండే పండ్ల మొక్కలు, కానీ అవి కాయట్లేవు మనకు, వాటి వల్ల ఇది లేదు అని పండ్ల మొక్కలు మాత్రం కొన్ని తీసేసా. మిగతా అన్ని పూల మొక్కలు పెట్టా. ఎడీనియా మొక్కలు పదిహేడు రకాలు ఉన్నాయి నా దగ్గర. మందారాలు కూడా ఏడు ఎనిమిది రకాలు ఉన్నాయి. మిగతా అన్ని గులాబీలు, చేమంతులు ఇవన్నీ పెట్టేస్తానండి నేను.
నేను ఫస్టు ఇవి తెచ్చుకున్నానండి, స్టాండ్లు తెచ్చుకున్నాను. బేగం బేగం బజార్ నుంచి తెచ్చుకున్నాను స్టాండ్లు. స్టాండ్లు తెచ్చుకున్న తర్వాత జరపడాలు కొంచెం కష్టమవుతుందని చెప్పి పర్మనెంట్ మడులు కట్టించుకుందామని యూట్యూబ్లో చూశాను. క్యాండీ గార్డెన్ సంధ్య గారు వాళ్ళే చూశాను. వాళ్ళ ఇంటికి వెళ్ళి చూస్తే వాళ్ళ కట్టిన మేస్త్రినే పంపించింది ఆవిడ, వాటితోటి కట్టించాను. నాకు ఈ ఎంత అన్నది తెలియదు కానీ ఇది మిద్దె మీద బరువు పడకుండా ఉంటుంది, మనం ఎక్కువ మొక్కలు పెట్టుకోవచ్చు, క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుందన్న ఇదితోటి నేను ఇది పెట్టుకున్నాను. ఈ మడులలో వంగ మొక్కలు పెట్టేశాను. వంగ మొక్క మట్టి కూడా నేను ఇక్కడ వివేకానంద నగర్ బస్ స్టాప్ నుంచి ఒకసారి ట్రాక్టర్లో తెప్పించుకొని మట్టి, దాంట్లో ఇసుక, వర్మి కంపోస్టు, కౌ డంగు ఇవన్నీ కలిపి ఒకేసారి పెట్టాము. అడుక్కు మాత్రం నేను వేపాకు వేశాను ఫస్ట్, వేపాకు తర్వాత ఇసుక వేశాను, ఇసుక వేసిన తర్వాత వేపాకు వేశాను. దీంట్లో వేపాకు తర్వాత మట్టి అన్నీ కలిపిన అది మిక్సీ ఇందులో కలిపి పెట్టుకున్నాను నేను. దీంట్లో అసలు వంకాయ ఎక్కువ వేశాను అని ఇప్పుడు మాత్రం కాకర ఉంది, వంకాయలు ఉన్నాయి ప్రజెంట్గా. ఇది కాకర ఇప్పుడే వస్తున్నాయి కాకరకాయలు, కాకర వంకాయలు. అక్కడ పారిజాత మొక్క పెట్టుకున్నాను. మడులు వేసిన తర్వాత కట్టిన తర్వాత దీనికి పెయింటింగ్ మా పాపనే వేసింది, ఇదంతా వార్లీ పెయింటింగ్ అని చూసి వేసింది. టెర్రకోట వేయించాం దీనికి పెయింట్. మా పాప మొత్తం పెయింటింగ్ అంతా పాపదే. చాలా వెరైటీస్ ఉండే, ఇంకా ఈసారి పోయినాయండి, చాలా ఉండే నా దగ్గర వంకాయలు. ఇది స్ట్రాబెర్రీ సిటీజీ గ్రూప్ నుంచి మాకు తీసుకుంటారా అని అడిగితే పెట్టాను, తీసుకొని గ్రూప్ నుంచి వచ్చాయి ఇవి మొక్కలు. సరే రెండు అయితే కాసాయి, ఇంకా ఇప్పుడు ఇట్లా వస్తున్నాయి. ఇక ఫ్లవరింగ్కి సిటీజీ ఫైవ్లో ఫైవ్ గ్రూప్ అండి మాది. ఈ మడులల్లో ఫస్ట్ పండ్ల మొక్కలు ఉండే, అయితే పండ్ల మొక్కలు ఉంటే ఏది సరిగా రావట్లేదని తీసేసాను, డబుల్ డబుల్ ఉన్నాయి తీసేసాను. ఒక్కటి దాళిమ్మ దాళిమ్మ ఇట్లా పెట్టుకున్నాను.
ఒక నిమిషం ఆగు మేడం. ఇట్లా దాని చూడండి ఎంత బాగా వచ్చింది. ఇది ఫస్ట్ టైమా? సెకండ్ టైమా? అట్లాంటివి కొన్ని చెప్పండి.
ఇది సెకండ్ టైం అండి దాళిమ్మ, ఇది ఇది సెకండ్ టైం దాళిమ్మ తెంపాము. ఇవి పండ్ల మొక్కలల్లో కూడా అంజీర బాగా ఇది కాపు వస్తుందండి, అన్నిటిపైన కూడా అంజీర పెట్టుకోవచ్చు పెట్టుకునే వాళ్లకు. నా సలహా అయితే అంజీర బాగుంటుంది. ఇప్పుడే మళ్ళీ కొన్ని మొక్కలకు ఖాళీ చేసి వేశాను, ఇదంతా వేద్దామని నారు పోసాను ఇక్కడ వంకాయ నారు చేసి మొక్కలు పెట్టాను. ఇది చిన్నంగాకండి, ఇది జ్వరానికి కూడా చాలా, జ్వరం మీద మనకు ఆకలి రుచి అన్నది ఉన్న ఉండనప్పుడు చిన్నంగాకు పచ్చడి చేసుకోవచ్చు, పొడి కరివేపాకు పొడిలాగా చేసుకోవచ్చు, చాలా మంచిదండి ఇది.
ఇది నల్లేడ. నల్లేడ అయితే నేను అన్ని పచ్చళ్ళల్లో వేస్తాను, ఎందుకంటే విడిగా తినరు. ఇది మోకాళ్ళ నొప్పులకు అన్నిటికి కూడా చాలా మంచిది అన్నారు, అన్నిట్లలో వేసుకోవచ్చు నల్లేడ. ఇవైతే అసలు ఎన్ని తెంపినా కొద్దీ వస్తూనే ఉన్నాయండి. ఇది ఒక్క మొక్క రెండుగా వచ్చేసింది అంజీరా. అంజీరా అయితే చాలా మంచిదండి అసలు. మిద్దె తోటలో అంజీరా అయితే చాలా ఎక్కువ వస్తుంది. ఇంకా ఇది బత్తాయి, ఇక దీనికంటే కూడా ఇది ఫెయిల్ అయినట్టే. ఇది మూడేండ్ల మొక్క, ఇది సరిగా కాపేలేదు అని ఇదైతే చాలా ఉపయోగంగా ఉంది నాకు. ఈ బెండ ఇది చాలా బాగుంది, పెద్దగా వస్తుంది బెండ. ఇది ఇన్సులిన్ మొక్కనండి, ఇది ఇన్సులిన్. ఇది రణపాల. రణపాల కూడా మనము అది గ్రీన్ టీ లాగా తాగొచ్చు. ఇది స్టోన్స్ ఉన్నా చేసినా ఇది కిడ్నీలో స్టోన్స్ కూడా కరుగుతాయట. ఇది కషాయం మధ్య మధ్యలో వేసుకొని తాగొచ్చు. ఇది కూడా కషాయాలకేనండి. ఓమాకు నేను కషాయం చేసుకొని తాగుతాను, నీళ్ళల్లో వేసుకొని మరిగించుకొని తాగుతాను. అది నేతిబీర అక్కడ ఉంది, నేతిబీర కాయలు ఇప్పుడే వస్తున్నాయి. ఇది పసుపు అండి. ఇది పోయిన సంవత్సరం కొద్దిగా వచ్చింది, పర్లేదు, ఎందుకంటే ఫస్ట్ టైం పెట్టాను కదా, పర్లేదు. వంకాయ మొక్కలన్నీ ఒకవైపు పెట్టడానికి కారణం ఏంటంటే వంకాయకు పురుగు తొందరగా వస్తుంది. వంకాయకు పురుగు తొందరగా వస్తుంది కనుక ఒకవైపు ఉందనుకో మనం చూడడానికి ఈజీగా ఉంటుంది, మొక్కలలో పురుగును చూడడానికి ఈజీగా ఉంటుందని నేను ప్రత్యేకంగా వంకాయ అంతా ఒకవైపే పెట్టేశా.
మొదట్లో కుండీల్లో మొక్కలను పెంచిన ఈ సాగుదారు ఆ తర్వాత శాశ్వత మడులను ప్రత్యేకంగా నిర్మించుకున్నారు. మడులకు టెర్రాకోటా అందాలను తీర్చిదిద్ది ఆకర్షణీయంగా మార్చుకున్నారు. మడులు ఏర్పాటు చేసుకోవడం వల్ల మేడపై బరువు పడదని, మొక్కల వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెంది చక్కని ఫలసాయం అందడంతో పాటు మేడను శుభ్రంగా ఉంచుకోవచ్చని లక్ష్మి తెలిపారు. ఈ మడుల్లో ఇసుక, వేపాకు, వర్మి కంపోస్ట్, పేడ ఎరువుతో తయారు చేసిన పాటింగ్ మిక్స్ను వేసుకుని విభిన్న రకాల మొక్కలను పెంచుతున్నామని అన్నారు.
అసలు మిద్దె తోటలో ఇది చూడడానికి మామూలు పూలే కానీ గులాబీల కంటే ఇవే అందంగా కనబడుతున్నాయి. గులాబీలు తక్కువ వస్తాయి, ఎండాకాలం రాగానే ఎండిపోతాయి మొక్కలు అని ఇవైతే ఎప్పుడూ పూస్తాయి. నాకైతే చాలా నచ్చినాయి ఈ పువ్వులు. అసలు ఇలాంటివి అయితే పెంచుకోవాలి అసలు. ఇది ఒకటి, తర్వాత సీతమ్మ జడ పూలు, తర్వాత పోకబంతి పూలు, పగడబంతి అంటారు. ఇవి మాత్రం మిద్దె తోటలో ఎప్పటికీ ఉంటాయి, ఇవి ఉంచుకోవాలి అసలు. అది చెమ్మ చెట్టేనండి, చెమ్మ చెట్టు. ఎర్ర బచ్చలి ఉంది నా దగ్గర, ఇది ఎర్ర బచ్చలండి. రెండు రకాలు ఉన్నాయి నా దగ్గర. ఇది ఎర్ర బచ్చలి, ఇది ఎర్ర బచ్చలండి నా దగ్గర రెండు రకాలున్నాయి బచ్చలి. ఇది ఎర్ర బచ్చలి చాలా బాగుంటుంది, చాలా మంచిదట బచ్చలి ఆకు కూడా తినడానికి. ఇది గ్రేప్స్ మొక్క పెట్టానండి, వచ్చింది కానీ కొన్నే కాసినాయి ఫస్ట్ టైము. ఇది మళ్ళీ దీన్ని సరిగా కట్టించాలి అని అనుకుంటున్నాను. ఇది కూడా చెమ్మ చెట్టే పెట్టాను. కూరగాయలు ఎక్కువ వస్తున్నాయో ఫస్ట్ మనకు చిన్న ప్లేసులు కనుక మనకు ఏ కూరగాయలు అనుకూలంగా వస్తాయో అవి మాత్రమే వేసుకుంటే బాగుంటుంది అని అనుకుంటున్నాను.
మొదలు స్టార్ట్ చేసే వాళ్ళైతే మనకు ఏ అనుకూలంగా ఏ కూరగాయలు వస్తాయి కొద్ది కొద్దిగా పెట్టుకొని అవి వచ్చినవి మాత్రమే పెట్టాలి అని అనుకుంటున్నా. ఇందులో కలిమికాయ చెట్టు ఉందండి, ఇలా లోపల కలిమికాయ మొక్క. అరటి పెట్టాను, పెద్దగా అయింది కానీ కాయలు రాలేవు. పప్పాయ పెట్టాను, అది కూడా నాకు కాయలు రాలేదు, పెద్దగా అయింది, అదే ఎండిపోయింది. కొన్ని ఉంటాయి. ఎండాకాలం మాత్రం రెండు సార్లు నీళ్లు చూసి పోసుకోవాలి. వర్షాకాలంలో ఎంత కావాలో అంతే మాత్రం పోసుకోవాలి. జీవామృతం కూడా ఇస్తానండి నేను మొక్కలకి. మధ్య మధ్యలో మన చిన్నపిల్లల్ని ఎలా చూసుకోవాలో ఈ మొక్కల్ని కూడా అట్లనే చూసుకోవాలి. ఎక్కడైనా పోయి నేను ఒక రోజు ఒక రెండు రోజులు పైకి రాలేను అనుకో, నాకు వాడిపోయినట్టు కనబడతాయి మొక్కలు. అసలు చాలా బాధేస్తుంది పైకి రాగానే, అసలు వీటిని చూడకుండా. నాకు ఎక్కడైనా పోయినా వీటి మీదనే ఉంటుంది జాసంతా. మనకు పిల్లలు ఎంతో ఈ మొక్కలు కూడా అంతే. అసలు అంత కేర్గా చూసుకోవాలి మొక్కల్ని. మనం పెంచగలుగుతాము మొక్కల్ని జాగ్రత్తగా అనుకున్నప్పుడే మనం పెంచాలి, లేదంటే లేదండి. చాలా కేర్ తీసుకోవాలి మొక్కల విషయంలో. లిల్లీ లిల్లీ కాకుండా రజనీగంధ, ఇది ఇది ముద్ద ముద్దగా వస్తుంది ఫ్లవరు, రజనీగంధ అంటారు దీన్ని. ఇక మనము మధ్యలో రాక మనం సరిగా చూడకుంటే ఇలా ముడత ముడత వస్తుంది వీటికి. వీటిని తెంపే, ఇవి నేను చూపించడానికి అట్లనే ఉంచినాను. ఈ ముడత అన్నది ఇవన్నీ తెంపేసి మళ్ళీ మనం చెట్లకు అన్నీ ఇస్తేనే ఇవి కరెక్ట్ అవుతాయి. అందుకనే టమాటా ముక్కలన్నీ ఒకవైపు పెట్టుకున్నాను. అది లిల్లీ అండి. అది దొండ, దొండ చెట్టుకు కూడా చాలా వస్తుందండి పురుగు. అందుకని దానికి కూడా బూడిద జల్లుతూ ఉండాలి, కొంచెం చాలా కేర్గా తీసుకోవాలి దొండ మొక్క కూడా. ఇది మామూలుగా మేల వస్తుంది. ఇది ఇది కూడా నండి శంకు పూలు కూడా మనము గ్రీన్ టీ లాగా నీళ్ళలో వేసుకొని తాగొచ్చండి. ఎండినే కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు, చాలా మంచిది ఇది కూడా ఆరోగ్యానికి. ఇది చేమంతి అండి, ఇప్పుడే మొగ్గలు వస్తున్నాయి. సీతమ్మ జడ, ఇది నూరు వరహాలు, ఇదొక కలరు అదొక కలరు. ఇది ఎర్ర గులాబీ నూరు వరహాలు, పసుపు కుంకుమ మొక్క. దీనికి మాత్రం పురుగు వస్తుందండి చాలా. అసలు మిద్దె తోటలో ఇదొకటి, మనము నందివర్ధనాలను ఉంటాయి, అక్కడ ఇంకొకటి ఉంది తెల్ల పూలది, దానికైతే చాలా పెద్ద పురుగు ఉంటుంది. దీనికి ఎప్పుడు పురుగు వస్తుంది. దీనికి చూడ్డానికి బాగుంది కానీ పసుపు కుంకుమ పువ్వు అని నేను కూడా ఫస్ట్ టైమే పెట్టాను అని పురుగు బాగుంది. ఇది మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇవి మందారాలు.
చీడపీడల సమస్యలను సహజ పద్ధతుల్లోనే నివారిస్తున్నారు లక్ష్మి. మొక్కలపై ఏ పురుగు సోకినా వాటిని చేత్తోనే ఏరిపారేస్తారు. అంతటితో పురుగు తీవ్రత తగ్గకపోతే సేంద్రియ ద్రావణాలను అందిస్తామని ఈ సాగుదారు తెలిపారు. నీమాయిల్, మజ్జిగ, ఇంగువ ద్రావణం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ద్రావణం, ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్, రైస్ వైన్తో పాటు జీవామృతాన్ని సమయానుకూలంగా మొక్కలకు అందిస్తాం అన్నారు లక్ష్మి. ఇలా చేయడం వల్ల మొక్కలు బలంగా పెరుగుతాయని చెబుతున్నారు.
ఇది అరటిపళ్ళు బెల్లంతో తయారు చేశారండి, ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అని. ఇది ఒక ఇరవై రోజులు మనము ఇందులో అన్ని ఏ పండ్లైనా సరేనండి తడి తాకకుండా పెట్టుకోవాలి. పండ్లును బెల్లము తడి తాకకుండా పెట్టుకొని మనము ఒక ఇరవై రోజులు రోజు ఇలా కలుపుతుండాలి. ఇది ఇరవై రోజులు కలుపుతుండాలి. కలిపిన తర్వాత ఇరవై రోజులకి ఇది మనకు సరిపోతుంది. తర్వాత ఇది నేను నీళ్ళల్లో వేసి నీళ్ళల్లో కలిపి ఇచ్చేస్తాను నేను మొక్కలకి. మొక్కలకు బలం అండి. మనమైతే జ్యూసులు ఎలా తాగుతామో మనకు మన బలం గురించి కానీ, మనకు చా మనకు నీరసంగా ఉన్నప్పుడు కానీ అలా ఇది వేసినప్పుడు మొక్కలు కూడా వాటికి కూడా ఇది బలం అన్నట్టు. ఇది మొక్కలకి ఇది వేసినప్పుడు మంచిగా ఇది అవుతుంది. ఇది వేస్తాను. తర్వాత వేపపిండి కూడా వేస్తానండి నేను. వాము వేస్తాను, బోన్ మీల్స్ వేస్తాను. తర్వాత ఇది నీళ్ళలో కల్పిస్తాను మొక్కలకి. ఇది ఎత్తు వంశ కూడా దీనివల్ల ఏంటంటే బెల్లమున్ను పండ్లు ఉంటుంది కనుక ఎత్తు వంశ కూడా బాగా ఇదైతే అని ఎత్తు వంశ గురించి కూడా మెయిన్ ఇది. ఇది నీళ్ళలో కలిపి ఇస్తాను. ఇది బలం గురించి అని అనుకోండి మొక్కలకు. పూ పూత ఉన్నప్పుడు ఇచ్చినాం అనుకో మనకు కాయలు బలంగా వస్తాయి, బలం గురించే ఇది. పురుగు వచ్చినప్పుడు ఏం చేస్తా అంటే వీటిపైన నేను నీమ్ నీమాయిలు, తర్వాత మజ్జిగాను ఇంగువ కలిపిన అది స్ప్రే చేస్తాను. ఇది పురుగు వచ్చినప్పుడు అయితే ఫస్ట్ ఆకులన్నీ ఫస్ట్ తెంపేస్తానండి నేను. ఇట్లా పురుగున్న ఆకులు ఫస్ట్ తెంపేస్తాను, చూసుకొని ఆకులు చూస్తాను, ఆకులు తెంపేస్తాను ఫస్ట్. ఆకులు తెంపినాక నేను ఫస్ట్ నీమాయిలు, వంట నూనె ఈ ద్రావణం ఇస్తాను, కలబంద అవన్నీ మిక్సీ చేసి ద్రావణం ఇస్తాను. తర్వాత మజ్జిగాను ఇంగువ ద్రావణం ఇస్తాను. వెల్లుల్లిను పచ్చిమిర్చి అది రాత్రి మిక్సీ చేసి అది ఇస్తాను మధ్య మధ్యలో. తర్వాత నేను బూడిద చల్లుతానండి వీటిపైన. ఇ ఇవైతే రెగ్యులర్గా ఇస్తుంటాను. వీటికి పోషక ద్రావణాలు ఏమి ఇస్తానంటే పండ్లును బెల్లం కలిపి అది తయారు చేసుకున్నది ఇస్తాను. రైస్ వైన్ ఇస్తాను. సంపత్ గారు చెప్పారు మనకు యూట్యూబ్లో ఒకసారి, అన్నము తర్వాత మా షుగరు అది మూడు కలిపి పెడతాను, రైస్ వైన్ తయారవుతుంది అది. తర్వాత అది కూడా చల్లుతాను వీటికి. బలానికైతే పండ్లది, అరటి తొక్కలది. ఎండాకాలం అయితేనేమో నీళ్ళలోనే మొత్తం కూరగాయలన్నీ వేసి నీళ్ళల్లో పోసి ఆ నీళ్ళు ఇస్తాను. నేను కంపోస్టు తయారు చేసుకుంటాను మెయిన్గా ఇంట్లో. బయట నుంచి వర్మి కంపోస్టు వనస్థలిపురం రైతు బజార్ దగ్గర ఉంది, అక్కడి నుంచి నేను వర్మి కంపోస్టు తెచ్చుకుంటాను. పేడ వేస్తాను మధ్య మధ్యలో. కాకపోతే ఇట్లా మీద వేయకూడదని తెలిసింది, ఎవరైనా వేసే వాళ్ళకి చెప్తున్నాను, పేడ డైరెక్ట్గా మీద వేయకూడదట, తీసి ఇట్లా లోపలికి వేయాలట. మీద వేయడం వల్ల ఏంటంటే నత్తలును ఇది గాజు పురుగులు వస్తున్నాయి.
నేను కూడా వంకాయ, బెండ అట్లాంటివన్నీ నేనే ఇది చేసుకుంటాను. ఇవి నేనే చేసుకుంటాను నేనే చేసుకుంటాను.
సీడ్స్ రీసైకిల్ చేసుకునే పద్ధతి అయితే.
ఎవరన్నా అడిగినా కూడా ఇస్తాను. నేను అది కాయ కాగానే తీసుకొని కడిగి ఎండకు పెట్టుకొని తర్వాత మంచిగా ఎండిన తర్వాత కొద్దిగా బూడిద వేసి తీసి పెట్టుకుంటాను. గాజు సీసాలో స్టోర్ చేసుకుంటాను. టిష్యూ పేపర్ మీద వేసి ఆరబెట్టుకుంటాను. పేపర్ పేపర్ కూడా మనం అందులోనే పెట్టేసేయచ్చు విత్తనాలు. మళ్ళీ ఇప్పుడు వీటిల్లో అన్నిట్లలో విత్తనాలు వేసి పెట్టినా ఇంకా మళ్ళీ రావాలన్నీ. ఇవన్నీ ఇవి ఎడీనియం. ఈ మందారాలలో ఈ రెడ్ కలర్ మందారం ఉంది కదా, చాలామందికి తెలియంది ఈ పచ్చళ్ళు. మేము చిన్నప్పటి నుంచి కూడా ఈ ఎర్ర మందారాలతోటి పూ ఈ పూల ఈ రెక్కలతోటి మేము పచ్చడి చేసుకొని తింటాం. దాంట్లో ఇది ఒక్కటి తీసేయాలి, లోపల ఉన్న ఇది ఒకటి పుప్పొడి తీసేసి ఈ రెక్కలన్నీ తీసుకొని మనం పచ్చడి చేసుకుంటే గోంగూర పూల పచ్చడిలాగా ఉంటుంది మొత్తం. చింతపండు వేసేసుకుంటే చాలా బాగుంటుంది మందార పూల పచ్చడి. ఆ మందారాలు పనికిరావు కానీ ఈ మందార పనికి వస్తుంది పచ్చడికి. ఇవి ఎడినియం అండి, కింద కూడా చాలా ఉన్నాయి ఎడినియం. ఇగో విత్తనాలు వచ్చాయి చూసారా. ఇది ఈ విత్తనాలతో కూడా నేను మొక్కలు పెట్టాను. అయితే ఇప్పుడు ఈ దీనికి ఏంటంటే ఇక కవర్ వేసి పెట్టాలి, లేకుంటే మనకు కొంచెం దూదిలాగా ఎగిరి లోపల దూదిలాగానే ఉంటాయి, ఎగిరిపోతాయి గాలికి. ఇప్పుడు నేను వీటికి కవర్లు వేసి పెడితే దీంట్లో సీడ్స్ ఉంటాయి. ఈ సీడ్స్ ద్వారా కూడా నేను కింద ఉన్నాయి మీకు మొక్కలు చూపిస్తాను. సీడ్స్ ద్వారా కూడా వస్తాయి ఇవి ఎడినియం సీడ్స్. ఇవి పదిహేడు రకాలు. హయత్ నగర్లో మోహన్ మాన్యా అని మొత్తం ఎడినియందే వాళ్ళది మొక్కలది. దాంట్లో పదిహేడు రకాలు తీసుకున్నా. ఇదొక రకం, ఇదొక రకం కింద ఉన్నాయి. ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి, ఇంతవరకు పూయలేదు, కాయలేదు, అసలు పువ్వు పూయలేదు, కాయలేదు. నాకు నచ్చిన పూలల్లో ఇది కూడా ఒకటండి. ఇది ఎండాకాలంలో వస్తుంది కానీ ఒక నెల రోజుల వరకు పువ్వు వాడిపోదు మనకి.
మేడ మీద ఓ చిన్నపాటి పూల వనమే ఏర్పాటు చేశారు లక్ష్మి. తీరొక్క పూలు ఇక్కడ కొలువుదీరాయి. ఎడీనియంలోనే పదిహేను రకాల మొక్కలను పెంచుతున్నారు. పూల మొక్కలు మనసుకు ఎంతో హాయిని అందిస్తాయి అంటున్నారు ఈ సాగుదారు. అంతేకాదు పాలినేషన్కు ఉపయోగపడతాయని చెబుతున్నారు.
ఈ ఈ పుప్పొడి ఒక్కటి తీయకుండా ఈ రెక్కలు తీసుకొని మామూలుగా మనం ఎండు మిరపకాయలు, చింతపండు, మినపప్పు, జీలకర్ర, మెంతులు వేస్తే ఇప్పుడు మనకు ఇక్కడికి వచ్చిన తర్వాతనే మాకు మందార పువ్వు అని తెలిసింది. అంతకుముందు మాకు ఇవి దాసన్న పూలు అనే తెలుసు. దీనికి ఎరువులు అయితే మధ్య మధ్యలో ఇస్తుంటానండి. వారానికి ఒకసారైనా ఏదన్నా ఒక ఎరువు ఇస్తాను. ఈ పైకి వచ్చినప్పుడు మాత్రము నేను ఏ పురుగు వచ్చినా చేత్తోటే తీసేస్తాను. నాకైతే ఏ మొక్కలకు లేవు కానీ ఈ మధ్యన నేను చాలా అసలు పైకి రాకపోయే వరకు టమాటా మొక్కలు మాత్రం ముడుచుకుపోయాయి. ఇవి చూపించాలనే ఉంచిన, ఎందుకంటే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇది ఇది టమాటా, వంకాయ, దొండకాయకి ఎక్కువ వస్తుంది. నేను చిక్కుడు పెట్టుకోలే, ఎక్కువ పురుగు ఉంటుందని పెట్టుకోలేను. ఎరువులు కూడా నేను తయారు చేసిన ఎరువులు వేసుకుంటాను.
కంపోస్టు ఇంట్లోనే తయారు చేసుకుంటాను, ఎర్త్ వామ్స్ బాగా వస్తాయని. అక్కడ ఉసిరి పెట్టుకున్నానండి, ఇక్కడ వినాయకుని పెట్టుకున్నాను, తులసి మొక్క పెట్టుకున్నాను, బ్రహ్మకమలము. పోయినసారి చాలా వస్తాయి కానీ ఈసారి అసలు నేను కింద పెట్టడం వల్ల బ్రహ్మకమల ఆకులో మచ్చ వచ్చింది. ఇప్పుడు పైన పెట్టడం వల్ల మచ్చ పోయింది, దానివల్ల పువ్వులు పూయలేదేమో అనుకుంటున్నాను. ఇవి ఇలాంటివి చిన్న ఇగో మచ్చ వచ్చింది. ఇప్పుడు కా ఇప్పుడు మంచి ఆకులు వస్తున్నాయి. ఇది ఉసిరి పెట్టుకున్నానండి. ఇక్కడ చిన్నగా మనం ఎక్కడో పోయి దీపం ముట్టించేవాళ్ళు పొద్దున్నే వచ్చి ఇక్కడ వినాయకుడి దగ్గర ఇక్కడ దీపం ముట్టించుకోవచ్చు. ఇక్కడ తులసి ఉంది, ఇక్కడ బ్రహ్మకమలం ఉంది అని చిన్న ఉసిరి మాత్రం ఇక్కడ పెట్టుకున్నానండి. దీపం ముట్టించుకోవచ్చు పొద్దున్నే మనం వచ్చి అని ఇక్కడ ఇది ఏర్పాటు చేసుకున్నాను నేను. ఇవి స్ట్రాబెర్రీస్. మళ్ళీ
మిద్దె తోట చక్కని సాధనమని ఈ సాగుదారు చెబుతున్నారు. ప్రతి ఒక్కరూ ఉన్నంత స్థలంలో సహజ పద్ధతుల్లో మొక్కలు పెంచుకోవాలని సూచిస్తున్నారు. ప్రారంభంలో సమస్యలు ఎదురైనా తట్టుకొని నిలబడితేనే ఇళ్లు పచ్చదనంతో కళకళ్లాడుతుందని, మొక్కల పెంపకం ద్వారా ప్రకృతికి మేలు చేయడంతో పాటు మానసిక ఆనందం, శారీరక వ్యాయామం లభిస్తుందని అంటున్నారు.
మొక్కలు అయితే మానసికంగా ఇది ఈ మొక్కల వల్ల ఏంటంటే హ్యాపీనెస్ ఎక్కువ ఉంటుందండి మనకు. మనకేమైనా బాధలు ఉన్నా ఈ పైకి వచ్చినప్పుడు నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఈ మొక్కల్ని చూసినప్పుడు. తర్వాత అందరూ కూడా మొక్కలు పెంచండి, మనకు ఇంటికి కావలసిన, ఎందుకంటే ఇప్పుడు అంతా మందులతో వస్తున్నాయి కనుక మీకు ఏవి అంటే మనకు తినగలిగే కూరగాయలు, మనకు మనకు అవసరమైన కూరగాయలు పెంచండి. కొద్ది కొద్దితో స్టార్ట్ చేయండి. మనము మనకు చెత్త అన్నది మనము అన్ని కూరగాయ అన్నీ కూడా నేను కంపోస్ట్ తయారు చేస్తాను, అలా తయారు చేసుకోండి. నాకు ఈ మానసిక ప్రశాంతత గురించే పెట్టుకున్నానండి. మొక్కలు చూసినప్పుడు మాత్రం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎవరైనా స్టార్ట్ చేసేవాళ్ళు కొద్ది తన కొంచెం మొక్కలతో స్టార్ట్ చేయండి. ఇది మనం చేయగలుగుతాము అన్నంత వరకే చేయండి. ఎక్కువ పెట్టుకొని మళ్ళీ ఒత్తిడయ్యి మనకు మొక్కల నొప్పులు అవి వస్తున్నాయని ఆపేసే కన్నా మనకి ఎంత వీలవుతుందో అంతవరకే స్టార్ట్ చేసుకొని మనకు కావలసిన పూలు కానీ, మనకు కావలసిన కూరగాయలు కానీ, మన యూట్యూబ్ ఛానల్లో చూసి వాళ్ళు అవి పెట్టారు మొక్కలు, ఇవి పెట్టారు అన్నది కాకుండా మనకు అవసరమైన మొక్కలు, అందులో పురుగు లేని మొక్కలకు ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చి పెట్టుకోండి. కూరగాయ మొక్కలు కూడా మనం పండించుకోవచ్చు కదా, పూల మొక్కలే కాదు కదా అని కూరగాయ మొక్కలు స్టార్ట్ చేశాను. దాంతో వర్మి కంపోస్టు ఇంట్లో తయారు చేసుకోవడం ఆవిడ చెప్పిన పద్ధతులలో తయారు చేశాము. కాకపోతే కొన్ని తీగ జాతి మొక్కలు పెట్టినప్పుడు మాత్రం నాకు అసలు సరిగా అవగాహన లేక సరిగా రాలేదు, ఇప్పటికి కూడా సరిగా కొన్ని రావు. అని కూరగాయ మొక్కలు అయితే ఫస్ట్ టైం అయితే టమాటాలు బాగా పండించాను, సెకండ్ టైం వంకాయలు బాగా వచ్చాయి. ఈసారి చెమ్మకాయలు మాత్రం చాలా వస్తున్నాయి. పర్లేదు, ఇప్పుడు కొంత ఆకుకూరలలో కొద్దిగా ఇదైనా కూడా మిగతా కూరగాయలు అయితే బాగానే వస్తున్నాయి నాకు, ఇంటికైతే సరిపోతాయి.
పూల మొక్కలు అయితే నాకు పూల మొక్కలు అంటే ఎక్కువ ఇష్టం కనుక పూల మొక్కలకు ఎక్కువ ఇది చేశాను, దేవుడి పూజకు పనికొస్తాయి కదా అని కొన్ని పండ్ల మొక్కలు పెట్టాను. కాకపోతే మనకు నిత్యము ఏవి అవసరమో కూరగాయలు అంతవరకే చేసుకోవాలి. కొత్త వెరైటీలు అన్నది నేను పెట్టుకొని మనకు చిన్న ప్లేస్లో కొత్త వెరైటీలు పెట్టి మళ్ళీ అవి సరిగా మనకు సరిపోక అని అని అట్లాంటి కొత్త వెరైటీలలో నేను పోవట్లేను. కావలసినవి మాత్రమే పెట్టుకుంటున్నాను. నాకు ఇంటికి సంబంధించినవి మనకి ఏవి అవసరమో అదొకటి, మనకు పురుగు చీడపీడ లేని వాటి మాత్రమే పెంచాలనుకుంటున్నాను. ఎక్కువ చీడ వచ్చినా కూడా మనం చేసుకోలేము, ఓపిక ఉండదు కనుక మనకు బెండకాయకు ఎక్కువ రాదు, చెమ్మకాయ కూడా రావు, టమాటా కొద్దిగా వస్తుంది, కొద్దిగా వంకాయకు వస్తుంది. అట్లాంటి కూరగాయలే పెట్టాను నేను. ఎక్కువ వేరే కొత్త వెరైటీలని వాటి జోలికైతే వెళ్ళలేనండి. తక్కువనే ఆకుకూరలు, పాలకూర మొన్ననే అన్ని కొన్ని కూరగాయ ఆకుకూరలు తీసేసాను, మెంతికూర, కొత్తిమీర అలాంటివి మాత్రమే పెట్టుకున్నాను నేను. పూల మొక్కలు అయితే అన్ని రకాల పూల మొక్కలు ఉండాలని పూల మొక్కలకు మాత్రం చాలా ఇది పెట్టుకుంటానండి నేను. మనము కొన్ని మొక్కలు పెట్టుకున్న పర్యావరణానికి ఇదైతే మనం కంపోస్ట్ చేసుకుంటే చెత్త అన్నది మనం ప్లాస్టిక్ తప్ప నేను వేరే చెత్తనైతే బయటకు వేయనండి. నాకు అంతా కంపోస్ట్ తయారు చేసుకుంటాను నేను. ఎంత మనం కొంచెం మనము ఉపయోగపడ్డ సమాజానికి చాలు అని అనుకుంటాను. మన వల్ల కొంత చెత్త అన్నది తగ్గినా మనకు చాలు అనుకుంటాను. కూరగాయలు అయితే బాగా వస్తాయి. చాలామంది మనం మొక్కలు పెట్టినప్పుడు మనం హేళన చేస్తారు. మనం పెండ తీసుకుంటున్నప్పుడు, మనం మొక్కల గురించి ఆలోచిస్తున్నప్పుడు, డబ్బల గురించి చూస్తున్నప్పుడు హేళనలు, నవ్వులు కూడా మనకు ఏర్పడతాయి. మనము అయినా కూడా మనం ఏమి పట్టించుకోవద్దు. మనం పట్టించుకోకుండా మనం మనం చేయగలుగుతాము అనుకున్నప్పుడు ఏదైనా సాధించవచ్చని నేనైతే మొక్కలు పెట్టుకున్నాను. సక్సెస్ అయితే అయినాను. ఫెయిల్యూర్లు కూడా ఉంటాయి, కానీ ఫెయిల్యూర్ అయినప్పుడు బాధపడద్దు. మనం సక్సెస్ గురించి ఆలోచిస్తూ ముందుకు వెళ్ళిపోవాలి. అది అది కాలేదు అని బాధపడద్దు. మనకు మనం టమాటా మొక్క వేసినప్పుడు ఆ టమాటా రాలేదనుకో, నెక్స్ట్ టైం మనకు అది మళ్ళీ వస్తుంది వస్తుంది అన్న ఇదితోటే మనం ముందుకు వెళ్ళాలి. ఏది రాదు అని అనుకోకూడదు, అన్నీ వస్తాయని చేసుకుంటూ పోవాలి. నేనైతే పర్లేదు సక్సెస్ అయ్యానని అనుకుంటున్నాను, అయ్యాను. ఇంకా ఇంకా అందరు కూడా మంచిగా మిద్దె తోట ప్రారంభించండి, చెయ్యండి అని చెప్తాను.
ఈ చెట్ల పెంపకం, మొక్కలు వీటి మీద తనకు ఆసక్తి ఉంది కాబట్టి నా వంతు ప్రయత్నంగా ప్రోత్సాహం చేస్తూ వాటి యందు ఆసక్తి కలిగించి, అభిరుచి కలిగించి ఆనందం పొందుతుంది కాబట్టి ఏ ఆశ, అభిలాష, ఆకాంక్ష వాటిని తీర్చడానికి నా వంతు ప్రయత్నంగా ఆమెకు నేను తోడుగా ఉంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకుంటూ ఈ పూల మొక్కలలో తన యొక్క మానసిక ఆనందాన్ని పెంపొందించుకుంటూ ఉండాలని తనని ఆశీర్వదిస్తూ ఈ యొక్క ప్రయత్నాన్ని తనకు నిత్య ప్రయత్నంగా, శాశ్వత ప్రయత్నంగా చేసుకోవాలని చెప్తూ తనకు కావలసినటువంటి సరుకులు కానివ్వండి, సామగ్రి కానివ్వండి, ఏది ఉన్నప్పటికీ కూడా నాకు చెప్తే అవన్నీ కూడా నేను ఆమెకు అందజేస్తూ ఆమె ఉత్సాహానికి నేను తోడుగా ఉంటున్నాను.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి nelatalli కార్యక్రమం. నమస్తే.